పోలి పాడ్యమి తెల్లవారుజామునే లేచి నదిలో కానీ ఇంట్లో కానీ స్నానం చేసి చుక్కలు ఉండగానే దీపాలు వదలాలి. Karthika Masam నెలంతా చేయలేని వాళ్ళు ఈ ఒక్కరోజు చేసినా చాలు. దానికోసం 33 ఒత్తులు చేసుకొని ఇలా చేసుకున్న ఒత్తుల్ని ముందు రోజు ఆవు నేతిలో తడుపుకుని ఉంచుకోవాలి. కార్తీక దామోదరుడిని, విఘ్నేశ్వరుడిని, గౌరీదేవిని పసుపుతో చేసుకోవాలి. తులసి చెట్టు దగ్గర శివుని ఫోటో పెట్టుకుని అందంగా అలంకరించి కార్తీక దామోదరుణ్ణి, విఘ్నేశ్వరుణ్ణి, గౌరీదేవిని పూజ చేసుకుని దీపాలు వెలిగించుకోవాలి. అరటిపండ్లు, బెల్లము, చలిమిడి నైవేద్యం పెట్టుకోవాలి. దీపాలన్నీ వెలిగించుకున్నాక కార్తీక దామోదరానికి నమస్కారం, దామోదర కరుణించు విభాకర విభజించు ప్రభాకర పాలించు, ఆవగించంత ఒత్తు 60 ఆమడ్ల వెలుగు, నూనె గింజంత ఒత్తు 100 ఆమడ్ల వెలుగు, ఒత్తు నిత్తువుగా కాసి గడి గండముగా కాసి అత్త కడుపు అమ్మ కడుపు చల్లగా చూసి నా కడుపు చల్లగా చూసి సిరి సంపదలు కలిగించి తండ్రి, సంపదలు కలిగించి బిడ్డలను రక్షించు తండ్రి మహానుభావ అని దండం పెట్టుకోవాలి. హారతి ఇచ్చుకోవాలి. తరువాత దీపాలను నీటిలో వదిలేటప్పుడు చదివే మంత్రము: కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కుత్రికా దామోదర, నువ్వు పోలెమ్మని ఎలా స్వర్గానికి పంపించావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకువెళ్ళు తండ్రి. లక్ష్మీ దామోదర, రాధా దామోదర, గోరంత దాన ఫలితం నువ్వు తీసుకుని కొండంత దాన ఫలితం నాకు ఇవ్వు తండ్రి మహానుభావ అని దండం పెట్టుకుని నీటిలో వదలవలెను. అప్పుడు పోలమ్మ స్వర్గమునకు వెళ్ళి కథ చదువుకోవలెను. చదువుకుని
పోలి స్వర్గమునకు వెళ్ళి కథ. అనగనగా ఒక చాకలి దానికి నలుగురు కొడుకులు నలుగురు కోడండ్లు కలరు. ఆ చాకలిది ముగ్గురు కోడండ్లు తాను ప్రతిరోజు Karthika మాసంలో ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలు ఉదయం కాకుండా స్నానం చేసుకుని దీపములు పెట్టి నెల రోజులు తీరుగా జరిపెను. తరువాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామునే లేచి కడచారుపు కోడలతో మేము స్నానమునకు వెళ్ళుచున్నాము, మేము వచ్చే వరకు ఇంటిని జాగ్రత్తగా చూస్తూ ఉండమని చెప్పి చాకలి ముగ్గురు కోడండ్లు స్నానమునకు వెళ్ళి. అప్పుడు ఆ చిన్న కోడలు లేచి చల్లక చేసి కవ్వము వంటి ఉన్న వెన్నను ఊడ్చుకొని పత్తి చెట్టు కింద పడి ఉన్న ఒక పత్తి కాడను తెచ్చుకొని నూతి వద్ద స్నానము చేసి దీపం వెలిగించుకుని అత్తగారు రాకుండా ఆ దీపం మీద చాకలి బాణ మూత వేసెను. అప్పుడు దానికి ఆకాశం నుండి విమానం
వచ్చెను. ఆ విమానమునెక్కి బొందెతో కూడా స్వర్గమునకు చక్కగా వెళ్ళుచుండెను. ఈ వెళ్ళడం ఏటి వద్దన దీపములు పెట్టుకుంచున్న వాళ్ళందరూ చూసి ఈ చాకలి పూలు స్వర్గమునకు వెళ్ళుచున్నది, చాకలి పూలు స్వర్గమునకు వెళ్ళుచున్నది అని అందరూ ఆశ్చర్యపడసాగిరి. అంత మా కోడలు ఏమిటి, స్వర్గమునకు వెళ్ళడం ఏమిటి అని చాకలి దాని ముగ్గురు కోడండ్లు ఆశ్చర్యంతో చూసిరి. అలా చూసి విమానం మీద నుండి వచ్చే వెళ్ళేదాని కాళ్ళు నలుగురు పట్టుకొనిరి. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి ఈ కోడల్ని వదిలి పెట్టి వాళ్ళని నలుగురిని కూడా పెట్టుకుని అశ్రద్ధగా భక్తి లేకుండా దీపములు పెట్టుకున్నారు. ఇది శ్రద్ధాభక్తులతో పెట్టుకుంది కాబట్టి దీన్ని బొందితో స్వర్గమును ఇచ్చినాను
మీరు అడవులు పాలైపోవలసిందని శాపం పెట్టి చక్కగా పోయెను. ఈ కథ చెప్పుకుని అక్షంతలు వేసుకున్నాం. దీనికి ఉద్యాపన లేదు. పూజకు కావలసిన ఒత్తులు చేయు విధానము.